స్కామ్లో ఈడీ విచారణను సవాల్ చేస్తూ తెలంగాణ బీఆర్ఎస్ MLC Kavitha దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు నేడు విచారించనుంది. ఈ కుంభకోణంలో ఈడీ తనకు నోటీసులు జారీ చేయడాన్ని కవిత ఈ నెల ఇరవై మూడున దాఖలు చేసిన పిటిషన్లో సవాలు చేశారు. అంతేకాకుండా తనను అరెస్టు చేయకూడదని, బలవంతంగా చర్యలు తీసుకోకుండా ఉత్తర్వులు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఇప్పటికే మూడు సార్లు ఈడీ ఎదుట హాజరై కవిత తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. విచారణ నేపథ్యంలో కవిత ఫోన్ను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఫోన్ను సీజ్ చేయడం చెల్లదని ఆదేశాలు ఇవ్వాలని ఈ పిటిషన్ను Nalini Chidambaram versus enforcement directorate కేసుకు జత చేయాలని ఆమె సుప్రీం పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్ను జస్టిస్ అజయ్ రస్తోగి, జస్టిస్ బేలా ఎం త్రివేదిల ధర్మాసనం విచారణకు స్వీకరించింది. తొలుత శుక్రవారం విచారణ జరుపుతామని చెప్పినా ఆ తరువాత తదుపరి విచారణ తేదీని ఇరవై ఏడుగా ప్రకటించింది సుప్రీం ధర్మాసనం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో రాఘవేంద్ర ఫోన్ లైన్లో అందిస్తారు. చెప్పండి రాఘవేంద్ర, కవిత పిటిషన్ సుప్రీం ధర్మాసనం విచారించే నేపథ్యంలో అప్డేట్స్ అందించండి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో విచారణ ఎదుర్కొంటున్నటువంటి కవిత గతంలో దాఖలు చేసినటువంటి సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన ఈ రోజు విచారణ కానుంది. ఈడీ అధికారులు తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించి అదేవిధంగా ఆమె ఫోను విచారణ పిలిచి ఫోన్ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఒక మహిళను విచారించాలనుకుంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అదేవిధంగా ఆ ఇంటికి వచ్చి విచారించే అవకాశం తనను నోటీసులు జారీ చేసి ఈడీ కార్యాలయానికి పిలుస్తున్నారని చెప్పేసి కూడా ఆమె ఈ ఆమె పెట్టినటువంటి పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా తనని అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ పిటిషన్ లో ఆమె పేర్కొన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సో మొత్తంగా కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ మొన్న ఇరవై నాలుగో తేదీన రావాల్సి ఉంది. ఇరవై నాలుగో తేదీన విచారణకు రావాల్సిన సమయంలో గతంలో ఈడీ అధికారులు ఆమెకు ఇరవై తేదీన విచారణకు రావాలని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా విచారణకు హాజరు కాలేని పరిస్థితి ఉంది. నేను సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉన్న నేపథ్యంలో నేను విచారణకు రాలేనని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. పదకొండవ తేదీ తర్వాత మళ్ళీ ఇరవై తేదీ విచారణకు కావాలన్న సమయంలో ఆమె ఆ విధంగా చెప్పడం జరిగింది. తర్వాత ఇరవయో తేదీ విచారణకు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ కేసులో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కవిత దాఖలు చేసిన పిటిషన్ పైన విచారణ జరిపి ఈ రోజు మరోసారి తమ వాదన వింటానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా ప్రత్యేక ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా కేవియట్ పిటిషన్ ఇప్పటికే దాఖలు చేసి పెట్టడం జరిగింది. కవిత ఎలాంటి పిటిషన్ దాఖలు చేసినా కేవియట్ పిటిషన్ దాఖలు చేశారు కాబట్టి ముందస్తుగా సమాచారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఆ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. సో మొత్తంగా కూడా కవిత కేసులో ఈ రోజు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా అంత ఉత్కంఠగా మారింది. కవితకు కోర్టులో రిలీఫ్ దొరుకుతుందా లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు జరుపుతున్నటువంటి విచారణకు కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అనేది కూడా వేచి చూడాలి. సో మరికొద్ది సేపట్లోనే సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించిన వాదనలు కొనసాగుతున్నాయి. దాని తర్వాత సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని కూడా వేచి చూడాలి.
Okay Raghavendra, thank you for the updates.